Welcome to B T News. Mulugu జిల్లా వెంకటాపురం మండలం లింగాపురం గ్రామ సమీప పంట పొలాల్లో పెద్దపులి ఆనవాళ్లను గుర్తించిన అటవీశాఖ అధికారులు. మంగళవారం సాయంత్రం నందిపాడు గ్రామానికి చెందిన పశువుల కాపరి రాము వ్యక్తి పులిని చూసినట్టు అటవీశాఖ అధికారులకు సమాచారం అందివ్వడంతో పులి జాడ కోసం తిరుగుతున్న అటవీశాఖ అధికారులు.
ఆహా, సార్ టైం పడుతుంది కానీ సార్ నన్ను అడిగి తెలుసుకొనేసేసి నాకు చెప్పాను. మళ్ళీ మళ్ళీ ఈ రోడ్డుకు ఎక్కే అవకాశం ఉన్నది, రోడ్డు నుంచి పోయే అవకాశం ఉంది. చూసిందా?
చూసిన.
ఆ, అంతలేదు.
అయిపోయింది.
ఆ, మరి చూడు.
Twelve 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 twelve.
Twelve twelve twelve. ఇంకా ముందుకు.